ఎలాంటి మసాలాలు వేయకుండా సింపుల్ ప్రాసెస్లో వంకాయ కూరని ఎలా చేయాలో ఈ వీడియోలో మీరు చూడొచ్చండి. వంకాయ కూర అంటే అందరికీ కాదు కానీ కొందరికైతే నచ్చదు కదా, అలాంటి వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు ఇలా చేస్తే. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ మా పిల్లలేనండి. ఆ సింపుల్ ప్రాసెస్ ఏంటో ఈ వీడియోలో చూద్దాం. హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Maa Voori Ghumaghumalu. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోవాలి. పాత్ర వేడైన తర్వాత 3 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యేలోపు ఒక ఉల్లిపాయను సన్నగా బద్దలుగా కోసుకొని పక్కన పెట్టి ఉంచుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూను తిరగమాత గింజలు, ఒక ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకును వేసి ఇవి కొద్దిగా వేగిన తర్వాత మనం ముందుగా కోసిపెట్టి ఉంచిన ఉల్లిపాయ ముక్కలను వేయాలి. ఉల్లిపాయ ముక్కలను కొద్దిసేపు వేయించి మూత పెట్టి ఈలోగా మనం వంకాయలను ముక్కలుగా కోసుకోవాలి. నేను అర కేజీ వంకాయలు తీసుకున్నాను. ఆ అర కేజీలో 2 కాయలు పుచ్చులు వస్తే తీసివేశాను. మనం వంకాయలు కోసేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకుంటూ కోయాలండి. వంకాయలను మనం ఎప్పుడైనా సరే కోసిన తర్వాత విడిగా ఉంచకూడదు, ఉప్పు నీటిలో ఉంచాలి. నేను వెంటనే వండుతున్నాను కాబట్టి నీళ్ళలో ఉప్పు వేయలేదు, మామూలు నీళ్ళలోనే వేశాను. ఉల్లిపాయలు బాగా వేగినాయి. ఇప్పుడు మనం కోసిన వంకాయ ముక్కలను ఇందులో వేసి ఒక నిమిషం పాటు కలుపుతూ ఉండాలి. ఇలా కలిపిన తర్వాత వంకాయలు సగం వరకు మగ్గేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ మూత పెట్టి మగ్గించాలి. ఈ వంకాయలు మగ్గేలోపుగా మనము 4 టమాటాలను, 3 పచ్చిమిర్చిని చిన్న ముక్కలుగా కోసుకుంటూ ఉండాలి. ఇలా కోసేటప్పుడు మధ్య మధ్యలో వంకాయ ముక్కలను కలుపుతూ ఉండండి, లేదంటే అడుగంటిపోతుంది. మన ఛానల్లో ఇంకా వీడియోస్ ఉన్నాయండి, వాటిని కూడా చూడండి. చూసి మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ టమాటాలు కోసేలోపు వంకాయలు సగం మగ్గిపోయినాయి. పూర్తిగా మగ్గిపోయినాయి అంటే మళ్ళీ వేసే టమాటాలు ఉడకవు. ముందే వేసేస్తే టమాటాలు బాగా చిదురైపోతాయి. అందుకని వంకాయలు సగం మగ్గిన తర్వాత వేయాలి. టమాటా ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసిన తర్వాత ఒక నిమిషం పాటు ఈ విధంగా కలిపి రుచికి సరిపడా ఉప్పు, పావు స్పూను పసుపు వేసి ఈ మొత్తం కూడా వంకాయ టమాటా ముక్కలకి బాగా కలిసే విధంగా కలిపి మూత పెట్టి మగ్గించాలి. టమాటాలో నుంచి నీరు వచ్చి ఉడుకుతుందండి. చూస్తున్నారు కదా, దాదాపుగా ఉడికిపోయినట్లే. ఇంకొద్దిగా ఉడకాలి కాబట్టి కొద్దిగా నీరు పోసి మూత పెట్టి మళ్ళీ ఇంకొంచెం సేపు ఉడికిస్తే సరిపోతుంది.
2 నిమిషముల తర్వాత మూత తీసి చూస్తే చక్కగా ఉడికిపోయి ఉన్నది. నేను చిన్న స్పూన్తో 2 స్పూన్లు కారం వేశాను. మీరు తినే కారాన్ని బట్టి కొద్దిగా ఎక్కువ తక్కువ చూసుకొని వేయండి. ఈ మొత్తం కూడా బాగా కారం కలిసేటట్లుగా కలపాలి. ఇంకా ఇంతేనండి, వంకాయ టమాటా ఇగురు రెడీ అయిపోయినట్లే. ఎటువంటి మసాలాలు లేకుండా సింపుల్గా ప్లెయిన్గా చాలా బాగుంటుంది.